మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జానకి అటుగా వెళ్తుంటే పద్మ చూసావన్నయ్య చూసావా అని రఘురామ్తో చెప్తూ ఉంటుంది. మన కళ్ళ ముందే ఎలా శోభనం ఏర్పాట్లు చేస్తుందో చూడు అని రఘురామ్తో చెప్తుంటుంది. అక్కడ బామ్మ ఇక వెంకట్రావు అందరూ కూడా నిల్చొని ఉంటారు. నీకు ఆద్యముఖం, నీకు ఆద్య ముఖ్యం, నువ్వు మాయ చేస్తావో మంత్రమేస్తావో నీ ఇష్టం అని వెంకట్రావు మాటలన్నీ కూడా సీను తలుచుకుంటూ ఉంటాడు. ఆ ఒక్క శోభనం కానీ జరిగిపోయిందనుకో, ఇక మిమ్మల్ని ఈ ప్రపంచంలో ఎవరు విడతీయలేరు అని వెంకట్రావు అన్న మాటల్ని సీను పదే పదే తలుచుకుంటూ ఉంటాడు. ఆద్యని శోభన పెళ్లికూతురులా జానకి రెడీ చేస్తూ ఉంటుంది. అమ్మ, ఈ శోభనం ఇప్పుడు ముఖ్యమా అని ఆద్య అడుగుతూ ఉంటుంది. ఈ కార్యం వాయిదా వేస్తే మన కుటుంబం కలిసే పరిస్థితులు కూడా వాయిదా పడతాయి అని జానకి ఆద్యతో అంటూ ఉంటుంది. అసలు నేను ఈ పెళ్ళిని పెళ్ళిగానే చూడడం లేదు, ఆద్యని కోడలుగా అస్సలు చూడడం లేదు అని చాలా కోపంగా పద్మ చెప్తూ ఉంటుంది. నాకు నువ్వే న్యాయం చెప్పు అని రఘురామ్ని అడుగుతూ ఉంటుంది.